Hello friends, నేను మీ Padma. Welcome to Padhu Kitchen Official. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యము వడలు. ఈ వడలు చాలా టేస్టీగా కంప్లీట్ ప్రాసెస్తో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా సగ్గుబియ్యంతో వడలు చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా బాగుందని అంటారు. మరి ఈ సగ్గుబియ్యంతో వడలు చేసి మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి. మరి మీకు ఎప్పుడైనా వడలు చేయాలనిపిస్తే ఇలా సగ్గుబియ్యంతో ఒకసారి చేయండి, రుచి చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రాసెస్ ఏంటో అర్థమవుతుంది. ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యంని తీసుకున్నాను. ఇవి పెద్ద సైజు సగ్గుబియ్యం అండి. ఒకసారి మనము వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఆ వాటర్ని తీసేయండి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టుకోండి. మీరు వడలు చేసే ముందు ఒక మూడు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. త్రీ అవర్స్ తర్వాత తీసి చూస్తే సగ్గుబియ్యం ఇలా ఉన్నాయి. చూడండి, నీరన్నీ చక్కగా ఇంకిపోయాయి. ఇలా సగ్గుబియ్యము పొడి పొడిలాడుతూ చక్కగా నానిపోయాయి. మీరు మార్నింగ్ వడలు చేయాలనుకుంటే నైట్కి నానబెట్టుకోండి. ఈవినింగ్ చేయాలి అనుకుంటే ఒక మూడు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ బాయిల్ చేసిన నాలుగు బంగాళదుంపల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఇలా మ్యాషర్తో చక్కగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా మనము మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు చేతితో ఎక్కడ మనకి చిన్న ముక్కలు కూడా లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో మ్యాష్ చేసిన బంగాళదుంపల పేస్ట్ని మనము వేసుకోవాలి. ఇక్కడ దీంట్లోనే రెండు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా పొడి పొడులాడుతూ సగ్గుబియ్యంని ఎక్కువగా మెత్తగా చేయకూడదండి. ఈ విధంగా మనము కలుపుకోవాలి. ఉప్పు కారం మొత్తం పట్టే విధంగా మనము కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇక్కడ రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకున్నాను. బియ్యం పిండి వేసుకుంటే మనకి బైండింగ్ చక్కగా వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. మనం ముందే వేసుకోకూడదు. బియ్యం పిండి వేసుకున్న తర్వాత మీకు గట్టిగా అనిపిస్తే ఒకటి రెండు స్పూన్లు వాటర్ని వేసుకొని కలుపుకోండి. లేదా లూజుగా అనిపిస్తే ఒక స్పూను బియ్యం పిండి ఎక్స్ట్రా వేసుకొని కలుపుకోండి. నేనైతే ఎక్కడ వాటర్ని యూజ్ చేయలేదు. నేను చెప్పే విధంగా చేస్తే వడలు పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఈ విధంగా మనం చేతితో వడలు చేసుకోవాలి. మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ వడలు వేసుకోవడానికి ఆయిల్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. వేడెక్కాక ఇప్పుడు దీంట్లోనే మనము వడలు ఈ విధంగా చేసి ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఫ్లేమ్ని ముందుగానే మనము హై ఫ్లేమ్లో ఆయిల్ని వేడి చేసుకోవాలండి. వడలు వేసాక మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఈ విధంగా మనము నాలుగైదు వడల్ని వేసుకోవాలి. ఒకసారి ఎక్కువగా వడల్ని వేసుకోకండి, ఒక నాలుగైదు వేసుకొని వేయించుకోండి. మనకి ఎన్ని వీలు పడతాయో అన్నీ వేసుకొని వేయించుకోవాలి, లేదంటే అంటుకుపోతాయండి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలానే ఫ్రై అవనివ్వండి, అస్సలు కదపకండి. ఒక రెండు నిమిషాల తర్వాత అప్పుడు మనము కదపాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మనము రెండు వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం వేసిన వెంటనే కదిపేస్తే మనకి వడలు చక్కగా రావండి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలాగే ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత మనము రెండు వైపుకి టర్న్ చేసుకొని వడల్ని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మీరు వడల్ని ఇలా ఫ్రై చేసుకోండి, అప్పుడే వడలు అనేవి చక్కగా వస్తాయి. సగ్గుబియ్యం వడలు చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూడండి, వడలు మనకి కొంచెం కలర్ మారే వరకు మనము వేయించుకోవాలి. చూడండి, చక్కగా వడలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో మనము తీసుకోవాలి.
ఇప్పుడు మరోసారి నేను వడలు వేసుకోవడం చూపిస్తున్నానండి. చూడండి, చేతితో ఈ విధంగా మనము వడల్ని వేసుకోవాలి. ఇలా వడలన్నీ మనము ఇలానే చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ ఒక రెండు నిమిషాలు మనము కదపకుండా ఈ వడల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలన్నీ వేసుకున్నాక అలాగే ఫ్రై అవనివ్వండి. పచ్చిగా ఉండేటప్పుడు అస్సలు కదపకండి. ఒక రెండు నిమిషాలు వేగాక అప్పుడు మనము రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోతాయి ఈ వడలు. ఇప్పుడు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకొని ఈ వడలన్నీ చక్కగా వేగిన తర్వాత మనము ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిపోయాయో. సగ్గుబియ్యం వడలు చేసుకోవడం చాలా సింపుల్ అండి. మనకి పప్పు రుబ్బుకునే పని లేకుండా అప్పటికప్పుడు మనము ఈ సగ్గుబియ్యంతో ఇలా వడలు మనం చేసుకొని తినేయవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మనకి ఈ సగ్గుబియ్యం వడలకి చట్నీ ఏమీ అవసరం ఉండదండి, ఇలానే తినేయవచ్చు. చూడండి, ఒకసారి తీసి చూపిస్తాను ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఈ వడలు టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా టమాటా కెచప్తో మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా సగ్గుబియ్యం వడలు చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే ఈవినింగ్ స్నాక్స్ కూడా మనము ఈ వడలు చేసుకొని తినేవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా సగ్గుబియ్యంతో వడలు చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends.